Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చుక్కకూర చట్నీ చేసి చూపిస్తానండి. ఇలా పెట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు వాష్ చేసి కట్ చేసి పెట్టుకుందాం. ఇలా ఒక బాండి పెట్టుకొని దీనిలో మనము రెడ్ చిల్లీ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రెడ్ చిల్లీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనము ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా వేయాలి. అసలు వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ఇలా షిఫ్ట్ చేసేసుకుందామండి. ఇలా పక్కన తీసి పెట్టుకోవాలండి, చల్లారే వరకు వెయిట్ చేద్దాం. మనం కట్ చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బాండిలోనే వేసేసుకుందాం. మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసుకుందాం. ఒకసారి మూత తీద్దామండి. చూసారా, చక్కగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మూత పెట్టొద్దండి, ఇక మనం మూత పెట్టకుండా ఇలా బాయిల్ అవనిద్దాం. ఇక్కడ పసుపు వేద్దామండి. కొంచెం మంచిగా దగ్గర పడే వరకు బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు దీనిలో ఏంటంటే ఈ ఆకుకూరను మనము గ్రైండ్ చేయాల్సిన పని లేదండి. రోట్లో కానీ మిక్సీలో కానీ వేయాల్సిన పని లేదు. చూసారు ఎంత పేస్ట్ లాగా అయిపోతుందో చుక్కకూర. ఇప్పుడు ఆల్రెడీ వేయించుకున్నవి ఉన్నాయి కదండి, దీన్ని మనము మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. చూడండి, మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. చూసారా, మన ఆకుకూర కూడా పేస్ట్ లాగా అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిద్దాం. ఇది ఇప్పుడు చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనము వేసేసుకుందాం. చుక్కకూర మెత్తగా మెదిగిపోయింది కదండి, సారీ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. కంప్లీట్గా చక్కగా చూసారా, పేస్ట్లా అయిపోయింది కదా మనకి. మన చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు పెట్టేసేసుకుందాం. చూసారా, బాండిలో పోపు కూడా పెట్టేసేసానండి. పోపు గింజలు వేగినాక అలాగే కర్రీ లీవ్స్ వేసేసుకుందాం.
రెండే వెల్లుల్లి రెబ్బలు. ఈ చట్నీకి వెల్లుల్లి కన్నా మనం ఆనియన్స్ వేసుకోవాలండి. చిటికెడు ఇంగువ. చూసారా, ఆనియన్స్ వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం చట్నీ ఇందులో యాడ్ చేసేసుకున్నామండి. చూసారా, పోపులో వేసేసుకున్నాం కదండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. చూసారా, మన చుక్కకూర చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.